అంత మంచి ఫీల్డ్ ఎక్కడున్నా మనం కష్టపడితే డబ్బు వస్తూనే ఉంటుంది. అది అసలు దాన్ని మించి డబ్బు ఇంకెక్కడ ఉండదు.
అవునండి.
అలాంటి ఫీల్డ్ వదులుకొని హైదరాబాద్ ఎందుకు వచ్చారు?
అంటే few things happened within my family అండి.
ఓ
అది దట్ దాంతో పాటు ఏమైందంటే somewhere I had to get out of few thing, కొంచెం ఆ రొటీన్ లైఫ్లోంచి బయటికి రావాలి. ఒక one one and half year లేదా let me pursue whatever I feel like అని చెప్పి వచ్చా.
break తీసుకున్నారు.
ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం అంతా గందరగోళం, ఏం అర్థం కాలే. సో రావడం రావడం ఫస్ట్ ఆదిత్య మండల అని మన మావింత కాదు వినుమా డైరెక్టర్ ఆదిత్య.
ఎవరు? ఆదిత్య మండల మా వింత విధి.
మావింత కాదు వినుమా అని సిద్ధుతోటి ఒక సినిమా, ఆ సినిమా డైరెక్టర్ అండి.
అవును,
సో మేమందరం ఫ్రెండ్స్ ఫస్ట్ నుంచి. సో వాడి ఇంట్లో దిగా.
సిద్ధు సిద్ధుతో సినిమా చేస్తున్నాడు.
సిద్ధు సినిమా చేసాడు ఆల్రెడీ, అయిపోయింది. ఇప్పుడు తర్వాత డెడ్ పిక్సెల్స్ అని ఒక సిరీస్ చేసాడు. సో వాడింట్లో దిగాను నేను ఫస్ట్. ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అయిన తర్వాత వంశీ పచ్చిపులుసు వచ్చాడు, డిఓపి.
డిఓపి
వంశీ నాకు ఆల్మోస్ట్ టూ థౌజండ్ సిక్స్ నుంచి పరిచయం అండి, ఇన్ని సంవత్సరాలు ఇది. సో వాడు, నేను, రవికాంత్, రవికాంత్ పేరేపు,
సార్ అసలుకి ఒక నిమిషం ఒక నిమిషం హోల్డ్ ఆన్. అసలు నాకు మొత్తం వైజాగ్ బ్యాచ్ అంతా హైదరాబాద్ని ఒక ఒక వలేసేసారు సార్, ఫిషింగ్ లాగా.
ఒక ఒక సెట్ ఆఫ్ పీపుల్ యా ఒకేసారి వచ్చామండి ఆనెస్ట్లీ.
ఒక సెట్ ఆఫ్ పీపులే కాదు, ఆ సక్సెస్ ఆఫ్ ఫిలిమ్స్ కూడా చాలా కంపేర్ చేసుకుంటే ఆ పీరియడ్లో వచ్చినాయి అన్నీ కూడా నాకు తెలిసి మీరు ఇంకా నెక్స్ట్ చెప్పబోయే పేరు శ్రీచరణ్ పాకాల, రవికాంత్ పేరేపు, చెప్పండి, మల్లిక్ రామ్ సార్, మీరందరూ వాటన్నింటి.
మ మల్లిక్ రామ్, సత్యదేవ్,
మల్లిక్ రామ్ అంటే Tillu square director.
Tillu square director అండి సత్యదేవ్.
ఓకే, అప్పుడు అట్లాగనే విమల్ కృష్ణ కూడా
సత్యదేవ్ యాక్టర్ సత్యదేవ్. Vimal Krishna D J Tillu first part director, first part director అతను.
DJ Tillu first party director. ఓకే,
సో మేమందరం, నేను పర్టికులర్గా బ్యాచ్ అండి అదంతా. ఇప్పుడు మల్లికన్న, సత్య అన్న, శ్రీచు, శ్రీచరణ్ పాకాల, రవికాంత్ వాళ్ళ బ్రదర్ శ్రీకాంత్ అన్న, వీళ్ళందరూ ఒక ఏజ్ గ్రూప్. వాళ్ళ జూనియర్ బ్యాచ్లో నేనున్నా. నాకు టూ ఇయర్స్ జూనియర్స్ రవికాంత్, ఆదిత్య, విమల్ వీళ్ళందరూ. సో ఇలా ఒక సెట్ సెట్ ఒకేసారి వచ్చామండి బయటికి.
ఒక పదిహేను ఇరవై మంది, వైవా హర్ష వీళ్ళందరూ.
పదిహేను మంది దాకా దిగిపోయాం బస్సు. వాళ్ళందరూ కూడా అండి, వాళ్ళందరూ శ్రీ మన రవికాంత్ వాళ్ళకి ప్యారలల్స్ వాళ్ళు, ఆదిత్య వీళ్ళందరికీ.
ఓకే
సో బేసిక్గా ఏమైందంటే, అండ్ టెక్నికల్లీ రవి, ఆదిత్య, విమల్ వీళ్ళందరూ నాకన్నా సీనియర్లు.
ఓకే,
మల్లికన్న వాళ్ళందరూ అప్పుడే ఆల్రెడీ వచ్చేస్తున్నారు. మల్లికన్న అప్పటికి గోల్కొండ హై స్కూల్ ఏదో చేశాడు, Ravi was Ravi work for Kiss అనే మూవీ సేజ్ది దానిలో చేశాడు.
అవును.
వాళ్ళ తర్వాత నేను వచ్చా. వచ్చింది కూడా నేను ఇంటెన్షనల్గా రాలేదండి సినిమాల్లో ఆనెస్ట్లీ. వచ్చాను, మేము అందరం చెప్పాను కదా, యాజ్ I said అందరం రూమ్లో ఉండేవాళ్ళం, ఒకే రూమ్లో ఉండేవాళ్ళం. రవికాంత్ ఇలాగా సినిమా Sesh తోటి కూర్చుని క్షణం అనే ఒక స్టోరీ రాశాడు, అయిపోయింది. పీవీపీ గారికి నరేట్ చేశాడు. పీవీపీ గారు నచ్చింది cinema.
నచ్చింది.
He said he'll produce, everything was fine, everyone was happy. One week down the line సినిమాలో మా ఆఫీస్ తీసిన వన్ వీక్కి one of the A Ds, Ravi junior ఒక అతను, రవి ఫ్రెండ్ ఒక అతను రోహిత్ అని, he has to leave.
Okay.
So there was one vacancy అక్కడ.
ఆ! ఓకే.
నేను రూమ్లో ఉన్నా, నాతో పాటు ఉన్నది ఎవరంటే భాను అని చెప్పి మన సామాజిక వర్గం రైటర్ అండి, ఇప్పుడు రవితేజ గారితో సినిమా చేస్తున్నాడు.
తెలుసు నాకు బాను. ఆ! కరెక్ట్. కరెక్ట్.
సో భాను నేను రూమ్లో ఉన్నాం.
ఓకే.
నాకు వంశీ నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి ఎక్కడ ఉన్నావు అంటే రూమ్లో ఉన్నాను. ఒకసారి రావచ్చు కదా, పక్కనే కదా ఆఫీస్ అంటే, we used to live in Venkatagiri check post దగ్గర ఆఫీస్.
హ్మ్. హ్మ్.
వచ్చాం, ఒక ఫైవ్ మినిట్స్ డ్రైవ్ అంతే.
జస్ట్ అలా వాక్ చేసుకుంటే చెక్ పోస్ట్‌కొచ్చేసి
వచ్చేసాను. వచ్చిన తర్వాత అక్కడ చూస్తే శేష్ ఉన్నాడు.
హ్మ్.
నేను అప్పటికి కిస్ షూటింగ్ కోసం పార్క్ అది వైజాగ్లో షూట్ చేస్తున్నప్పుడు కలిసా, మామూలుగా అంతే, ముఖ పరిచయం అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చాను, కలిసాను, అంతా అయిపోయింది. ఏదో చిన్న ప్యానిక్ మోడ్లో ఉన్నాడు. ఏమైందంటే ఒక ఏడీ వెళ్ళిపోయాడు.
హ్మ్.
అప్పటికి అసలు ఏంటి సినారియో ఏంటి, what are the numbers and all, అసలు ఏంటి ఎలాంటి ఫార్మేట్లో సినిమా తీసినా ఏం తెలియదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐడియా లేదు.
హ్మ్.
కూర్చున్నాను కూర్చున్నాను కూర్చున్నాను. అప్పటికే I decided to take a year break.
Okay.
Vamsi వచ్చి ఖాళీగా ఉన్నావు కదా, ఏమన్నా చేస్తావా, ఇంట్రెస్ట్ ఉందా అంటే, నేను టైం లైన్ మ్యాచ్ చేసుకున్నా. ఓకే, మినిమం సంవత్సరం పడుతుంది సినిమా చేయడానికి, సంవత్సరం నేను ఖాళీగా ఉండాలి, ఏంటి పరిస్థితి అని దిగా. So I joined as an A D for Kshanam, assistant director కింద జాయిన్ అయ్యా.
Okay. ఓకే. ఓకే.
అసిస్టెంట్ డైరెక్టర్ కింద జాయిన్ అయ్యా. మండు టెండర్లో లొకేషన్స్ అవి తిరిగాము. ఇదంతా రెగ్యులర్గా అసిస్టెంట్ డైరెక్టర్ చేసే పనులన్నీ చేసుకుంటూ వెళ్ళిపోయిన బాగానే ఉంది. దాంతో పాటు నాకున్న యాడెడ్ అడ్వాంటేజ్ టెక్నికాలిటీ.
యా! అదే మీకు అంతకుముందు ఫోటోగ్రఫీ ఎన్ని, ఎడిటింగు ఎన్ని పరిచయం ఉంటాం.
అది టెక్నికల్గా స్ట్రాంగ్ అయ్యానండి. దాంతో ఏమైందంటే ఇప్పుడు ఫోటోషాప్ వచ్చు, యాజ్ యాజ్ ఫోటోగ్రాఫర్స్ మనకి we deal with Photoshop.
Yes.
So Photoshop వచ్చు. ఆర్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఏమన్నా చేయాలంటే నేను ఒక ఇప్పుడు మీరు క్షణం సినిమా గుర్తుంటే ఆ న్యూస్ పేపర్లో పాపది యాడ్స్ అవన్నీ నేను ఇన్ పర్సన్ డిజైన్ చేసుకున్న యాడ్స్ అండి అవన్నీ.
ముందు ఒక విజ ఒక ఐ ఉంటది. ఒక స్పెషల్ I. ఓకే. ఓకే.
లేఅవుట్స్ అన్నీ పెట్టుకుని నేను డిజైన్ చేసినవన్నీ ఎలా ఉంటుంది అని చెప్పి.
నిజంగా పేపర్‌లో గనక పడితే ఎలా ఉంటది? హ్మ్. జస్ట్ ఫోటోషాప్‌లో.
సో ఫోటోషాప్లో సో ఈ వర్క్స్ అన్ని చేయడం మొదలుపెట్టా. ఆన్ సెట్కి వెళ్ళేసరికి ఏమైందంటే I was the D I T because we couldn't afford.
హ్మ్.
Simple ఒకటే యునానిమస్గా ఆ సినిమాకు ఉన్న సింగిల్ లైన్ ఏంటంటే we can't afford anything.
Yes.
So every
కారణం కారణం కానీ దీని తర్వాత నాకు క్వెషన్ ఉంది. అది గుర్తు చేస్తాను నేను. కంటిన్యూ.
సో నేనే డిఐటి సెట్లో. సో ఒరిజినల్ రష్ అంతా నేనే హ్యాండిల్ చేసుకోవాలి, నేనే స్టిల్ ఫోటోగ్రాఫర్ సెట్లో యాజ్ యూజువల్గా.
హ్మ్. హ్మ్.
తెలుగు డైలాగ్స్ అవి ప్రాంప్ట్ చేయడం అవన్నీ మళ్ళీ నేనే.
హ్మ్.
వంశీ రాని రోజుల్లో ఫోకస్ పుల్లింగ్ నేనే.
హ్మ్.
సో ఇలాంటి మల్టిపుల్ థింగ్స్ అన్నీ చేసి చేసి cinema one D C and Canon Canon one D C main phone camera అండి.
అప్పుడు ఏం కెమెరాలు వాడారు? ఆ! Canon one D X.
Sec one D C one D C ఉండేది ఫస్ట్.
One D C. Okay. ఆ!
అది first four K twenty three point nine ఎయిట్లో ఉంది.
అవును.
తర్వాత దానికి ప్యారలల్గా Sony Alpha A seven S Mark one vintage Olympus prime లెన్స్లో అవన్నీ.
హ్మ్.
అది పోస్ట్లో తర్వాత పిచ్చి వచ్చిందండి మాకు, ఎందుకంటే ఒకటేమో ఫుల్ హెచ్డి, ఒకటేమో ఫోర్ కే, రెండు twenty three point nine eight
<chuckles> ఆ! ఎప్పుడు mix చేయకూడదు. హ్మ్. ఎప్పుడు మిక్స్ చేయకూడదు.
అది.
అన్నీ ఒక ఒక ఫార్మాట్ ఉన్నయే వాడాలి.
So again as I said affordable కాదు. ఇలాగ చేస్తున్న టైంలో ఎడిట్ ఏం చేయాలి అని చెప్పి we approached couple of editors, అది వర్కౌట్ అవ్వలేదు. And that's when Annapurna film school నుంచి ఫస్ట్ బ్యాచ్ ఆఫ్ స్టూడెంట్స్ బయటకు వచ్చారు.
బయటకు వచ్చారు.
సో అందులో ఒక అబ్బాయి ఇలాగ చేస్తాను నేను అని చెప్పి he made us assemble system, ఆ విండోస్ సిస్టమ్ అప్పటికే అప్పటికప్పుడు చేసి చేయించి మొత్తం దానిలో చేసేస్తాను చేసేస్తాను అన్నాడు.
అప్పటికి దానికి అప్పటికప్పటికి
Five six days later T V F నుంచి ఏదో ఆఫర్ వచ్చిందని చెప్పి ముంబై వెళ్ళిపోయాడు, వదిలేసి జంప్.
జంపు.
ఏం చేయాలి, నాకు సాఫ్ట్వేర్ తెలుసు, ప్రీ ప్రీమియర్ తెలుసు, సరే నేను నేను చేస్తాను.
You know అది కరెక్టే. ఓకే.
ఓకే, ఇప్పుడు ప్రాసెస్ ఏంటి, రైటింగ్ జరుగుతున్న రోజులు I was there in the discussions. మా గురువు గారు అబ్బూర్రావు గారి ఇదితోటి సీన్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడ పేపర్ మీద ఎండ్ అయింది, సెట్లో ఏం చేసాం, దాన్ని ఎలా చేంజ్లు చేసాం ఉన్న కన్స్ట్రెంట్స్ తోటి, everything I was a part of. I just have to execute it. కూర్చున్నా. లక్కీగా ఆ సినిమా ఒక తొమ్మిది నెలల వరకు ఉందండి టేబుల్ మీద, on and off on and off. So అది ఇంకా కంప్లీట్గా నేర్పించింది.
ఆడ కూర్చున్నారు ఇంకా
చేసిన తర్వాత ఒకరోజు out of the blue Sai Kiran Adivi Kiran అన్నయ్య వచ్చారు సినిమా చూడడానికి. So he came to watch the film and రాత్రిపూట వచ్చి కూర్చుని ఈ సీన్ ఎలా ఎందుకు చేశారు, ఆ సీన్ ఎలా ఎందుకు చేశారు అంటే నేను సమాధానం చెప్తున్నా ప్రతిదానికి ఆన్సర్ ఉంది, ఇది ఎందుకు ఇక్కడ ఇలా చేసాం, ఇది ఎందుకు ఇలా మార్చాం, ఇది అసలు ఇలా తీసాం కానీ ఇలా చేంజ్ చేసాం అని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి వచ్చారు.
ప్రతిదానికి ఆన్సర్.
ఎంత అలా చెప్తున్నావు అంటే నువ్వు ఆపరేటర్ కాదురా బాబు, నువ్వు ఎడిటర్ అని. He was the first person to acknowledge that.